Tollywood legendary hero megastar Chiranjeevi గారితో డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ప్రతిష్టాత్మక సినిమా పేరు విశ్వంభర. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 150 సినిమాగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా నుండి గత ఏడాది డిసెంబర్లో ఒక టీజర్ రిలీజ్ చేశారు. ఆ టీజర్ చూస్తే ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా అని అందరూ అనుకున్నారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారిని మరోసారి సోషల్ ఫ్యాంటసీ సినిమాలో చూడాలని మెగా అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది ప్రస్తుతం. ఇక ఈ సినిమాని ఆగస్టులో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమాలో నటిస్తున్న హీరోయిన్ త్రిష ఈ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో మరో సినిమాలో అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. చిరంజీవి గారి విశ్వంభరలో చేస్తుంటే తెలియని మజా వస్తుంది. ఆయన ఇప్పటికీ ఎవర్ గ్రీన్ హీరో. ఖచ్చితంగా ఈ సినిమా 1000 కోట్లు సాధిస్తుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హీరోయిన్ త్రిష గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని కన్ఫర్మ్ చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇటీవలే సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరంజీవి గారి కోసం అద్భుతమైన కథను రెడీ చేశారట.